జై శ్రీరామ్ అందరికీ. మనం ఈరోజు ఈ విస్తరాకుల గురించి తెలుసుకుందామండి. విస్తరాకుల గురించి కూడా తెలియదా మాకు అత్తమ్మ అని అనకండి, ఎందుకంటే ఇది తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒకవేళ కొన్ని చూస్తే చూసుంటారు, కానీ ఇవి ఎలా తయారు చేస్తారు, ఏ ఆకుతో తయారవుతుంది అనేది తెలియదు కదండి. ఇది మామూలుగా అయితే మోదుగాకుతో తయారవుతుంది. మనము ఊర్లలో పండగలప్పుడు ఈ పచ్చటాకులు తీసుకొచ్చి విస్తరాకులు కుట్టి దేవుళ్ళకి నైవేద్యాలు పెట్టి ఇంట్లో వాళ్ళందరం కూడా మనం ఈ పచ్చటాకుల్ని భోజనాలు చేసేవాళ్ళం అండి ఒకప్పుడైతే. ఇంకా ఇప్పుడైతే అట్లా కాదు, కానీ కొన్ని కొన్ని ఊర్లలో అయితే ఇప్పటికి కూడా ఇలాంటి పచ్చటాకులలోనే భోజనాలు మామూలుగా నైవేద్యాలు పెట్టడం చేస్తున్నారు. చాతనయ్యి ఓపిక ఉండి బయటికి వెళ్ళి తీసుకొస్తే ఇంట్లో చేసేవాళ్ళు ఉంటే అలాగా, లేకపోతే కనీసం ఎండిన ఆకులలోనన్నా నైవేద్యం పెడతారు. నేనైతే ఎప్పుడైనా దేవుళ్ళకి నైవేద్యాలు పెట్టాలా పండగలు అప్పుడు అంటే మాత్రము ఈ ఆకులలోనే పెడతానండి. ఇవి ఎక్కడో ఒక దగ్గర దొరుకుతాయి మనకు సిటీలో కూడా. దొరికిన దగ్గర తెచ్చుకొని వంద యాభై ఆకులు తెచ్చి పెట్టుకుంటే కొన్ని రోజుల వరకు వస్తాయి మనకు. కొంచెం పేపర్ అదంతా మంచిగా కవర్ చేసేసి దుమ్ము పడకుండా ఒక ప్లాస్టిక్ కవరు, జంబో కవర్స్ ఉంటాయి కదండి, అలాంటి కవర్లో పెట్టి పెడతాను నేను. పెడితే అవన్నీ బాగుంటాయండి. మనకు అవసరమైనప్పుడు కొంచెం నీళ్ళు వేసి తడిపి మనం ఆ పూట కొంచెం ప్లేట్ వేయాలి దీని కింద. మనం నైవేద్యం పెట్టేటప్పుడు ఏమైనా రేకు లాంటివి ఉంటాయి కదా, అది వేసి దాంట్లో పెట్టి మనం దేవుడి ముందు ఆ రేకు తీసేసి పెట్టుకోవాలి. మనం తీసుకునేటప్పుడు మళ్ళీ రేకు మీద తీసుకోవాలండి, ఎందుకంటే ఇది అలా నిలబడదు, అట్టలాగా ఉండదు కదా, పలసగా ఉంటుంది కాబట్టి అలాగా. ఇవి అయితే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే బాగానే ఉంటాయి, కానీ ఇవైతే నేను మా అమ్మ వాళ్ళ మేనమామల ఊర్లో తీసుకొచ్చానండి. ఈ పచ్చటాకులు వాళ్ళ ఊర్లో రథం చేస్తే వెళ్ళాను నేను. ఆడ భోజనాల కోసం అని తీసుకొచ్చారు, కానీ కూర్చొని తినడానికి లేక మామూలు కవర్లే, మామూలు పేపర్ పేపర్ ప్లేట్లు ఉంటాయి కదండి, ఆ ప్లేట్స్ ప్లేట్స్లలోనే ఇంకా బఫే సిస్టంలో భోంచేశారు. కూర్చొని తినడంత సౌకర్యం లేదు. ఇంక ఇవి నాకు ఆ పనికి వస్తాయిలే అని చెప్పేసి అని అవి వచ్చేటప్పుడు నేను పట్టుకొచ్చుకున్నాను అన్నట్టు. అవి కొంచెం మంచిగా ఆరబెట్టేసి ఇలాగా అన్నీ మడత పెట్టేసి ఒక కవర్లో పెట్టి పెట్టుకుంటే మనకు పనికి వస్తుంటాయి అని చెప్పేసి అని. ఈ పేపర్ ప్లే ఇలాంటి ప్లేట్లలో తినటం అయితే మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. కనీసం ఎప్పుడు తినకపోయినా పండగలప్పుడు మనము పండగ రోజు చేసిన వంటలన్నీ ఈ పచ్చటి ఆకులో వేడి వేడి పెట్టుకొని అందరం కలిసి తినటం అంటే ఎంత అదృష్టం అండి, ఎంత ఆరోగ్యకరమైన భోజనము. ఇలాంటి భోజనం తినే అదృష్టం ఇప్పుడైతే ఎవరికి లేదండి. ఇక మామూలుగా అయితే ఆ పేపర్ ప్లేట్లలోనే నైవేద్యం పెట్టుకుంటాం, ఇవి దొరకకపోతే పేపర్ ప్లేట్లలోనే తింటాము. ప పండగలు అటువంటివి వచ్చినప్పుడు ప్లేట్లలో తినొద్దని చెప్పేసి అని ఒక పొద్దున్న వాళ్ళు ఇస్తరాకులో తినాలని ఆ పేపర్ ప్లేట్లలోనే తింటాం కదా. కానీ దొరికితే మాత్రము ఇవి మోదుగాకు ప్లేట్లు తెచ్చుకొని విస్తరాకులు తెచ్చుకొని అందులో తినండి, ఆరోగ్యం చాలా మంచిది. పండగలప్పుడు దేవుడు కూడా ఇందులోనే నైవేద్యాలు పెట్టుకోండి, ఎందుకంటే ఆ పేపర్ ప్లేట్స్లలో పెట్టొద్దని అంటారు కాబట్టి. నా వీడియో నచ్చితే కానీ ప్లీజ్ లైక్.